నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంత పట్టుకున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat, rich Bharat. ఎలాగున్నారు? సూపర్ కోట రమాదేవి గారు సూపర్ ఉండరమ్మా, అన్నీ తెలుసుకున్నారు కదా.
సూపర్ ఉన్నాను.
చెప్పండి చెప్పండి ఫ్రీగా
ఎస్
చెప్పండి.
బాబా, మన హౌస్ ఎలాంటి డైరెక్షన్ లో ఉన్నా, తూర్పు కానీ పడమర ఉత్తర ఏ డైరెక్షన్ అయినప్పటికీ కూడా మన ఇంటి number, flat number, number four వస్తే టోటల్ గా కూడితే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, గ్రోత్ ఉంటుందా ఇంట్లో?
దక్షిణం ఏదైనా గ్రోత్ ఉంటుందంటే ఫోర్ అంటే ఏంటిది? రాహు. రాహు అంటే ఏంటిదంటే కంప్లీట్ బాడీ లేనట్టు, అంటే హెడ్డే ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే రాహు ఎప్పుడు కూడా బాగా ఆలోచిస్తుంటాడు. తర్వాత ఇంకోటి ఏంటంటే రాహు అనే వ్యక్తి ఎంత సంపద ఉన్నా ఎంత ఏదున్నా అనుభవించలేడు, తింటాడు, ఇక్కడ దాకా ఉంటుంది కదా.
ఓకే.
అలా ఈ ఫోర్ నంబర్ ఎప్పుడైతే వస్తుందో ఇంటికి, ఎగ్జాంపుల్ త్రీ not one, ఎవరిని భయపెట్టించలేదు కదా, తెలుసుకోవాలి మనం రేపు ఫ్యూచర్లో తీసుకోము. త్రీ not one అది ఫోరే వస్తుంది. వాళ్ళకి ఎప్పుడు వాళ్ళ ఇంట్లో హెల్త్ ఇష్యూసే జరుగుతుంటాయి, ఆరోగ్యం ఇబ్బంది. ఇది నాలుగే, ఇది నాలుగే, ఇది నాలుగే, ఇది కూడా నాలుగే. ఈ నాలుగు ఎప్పుడు తగ్గేదే లేదు. ఇది నా కాలే అది నా కాలే అంటారు, కానీ ఎప్పుడు హాస్పిటల్ చుట్టే తిరుగుతుంటారు. సో అందుకోసమే ఇలాంటి మేము చూసాం చాలాసార్లు. మేము రెంట్కు వెళ్ళాలని అనుకున్నాం. ఎస్బీఐ కాలనీ, ఇక్కడ ఎస్బీఐ బ్యాంక్ పక్కనే ఒకటి ఉన్నది, టూ not two చూసి వచ్చాం రెంట్, అంటే ఫోర్ ఇయర్స్ బ్యాక్. అమ్మ ఇది ఫోర్ వస్తుంది. మేము వెళ్ళాము, అడిగాం కూడా ఎంత అయ్యా రెంట్ అంటే పద్నాలుగు వేలు అన్నారు. అంటే ఈ ఏరియాలో కొంచెం తక్కువ ఉండే అప్పట్లో. అయితే మరి దీంట్లో ఎవరు లేండి, ఏమండి వస్తుందని వెళ్ళిపోతున్నారు, దీంట్లో ఉండలేరు, హెల్త్ ప్రాబ్లం. ఆయన చెప్పాడు వాచ్మ్యాన్, మీకు రెండు వేలు తక్కువ ఇస్తలేరు, పన్నెండు వేలు కూడా చూడండి. అంటే ఆ దాంట్లో ఉండలేరు, వచ్చారు వెళ్ళిపోతుందండి, హాస్పిటల్ వెళ్ళిపోతే ఇది ఇది మరి ఓనరే ఓనర్ లేండి అమెరికాలో ఉంటాడు, అది ఖాళీ.
ఓకే.
అంటే ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత ఇంకా ఆగం, అమ్మో అందరు ఖాళీ చేస్తారు అలా కాదు, దానికి రెమెడీస్ ఉంటే చూసుకోండి. కానీ ఫ్యూచర్లో మాత్రం ఇట్లాంటివి తీసుకోకండి, ఇది చాలా ప్రమాదం. మీరు ఏమనుకుంటే నంబరేగా, నంబరే కాదు, నంబర్ చాలా powerful. Numbers are very powerful. మనుషుల కన్నా ఎక్కువ పవర్ఫుల్ నంబర్స్ అండి. మనం వంద సంవత్సరాలు యాభై సంవత్సరాలు బతాం, కానీ ఇవి నాలుగు వేల సంవత్సరాలు ఇవే ఉన్నాయి ఆ నంబర్లు. సో అందుకోసమే నాలుగు వచ్చే నంబర్ ఉన్న ఏ ఇల్లు మంచిది కాదు. టోటల్గా మళ్ళీ ఈ పదమూడు నంబర్ అవాయిడ్ చేస్తారు మీరు. ప్రపంచవ్యాప్తంగా చూసుకోండి, ఈ పదమూడు నంబర్ కానీ ముప్పై ఒకటి నంబర్ కానీ ఉంటే ఇల్లు అవి కూడా అవాయిడ్ చేస్తారు, చూసుకోండి. మీరు ఖచ్చితంగా గమనించి ఈ టోటల్ నంబర్ నాలుగు వచ్చేది మీరు అవాయిడ్ చేస్తే చాలా మంచిది. ఒకవేళ వచ్చిందంటే నైన్టీ నెంబర్ పెట్టండి, రెడ్ కలర్లో కానీ గ్రీన్ కలర్లో కానీ పెట్టండి. ఒక అది అది రెమెడీ, ఇంకా వేరేది ఏం లేదు. తర్వాత vastu ప్రకారం కూడా మొత్తం చూసుకోండి.
ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అసలు ఏ డైరెక్షన్లో ఏముంది అవన్నీ కూడా మనం ఆల్రెడీ వీడియోలు చేస్తున్నాం కాబట్టి ఇంకా మీకు డెప్త్ నాలెడ్జ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు ఆల్రెడీ వీడియోస్ వస్తుంటాయి. So thank you, all the best, happy Bharat, happy Bharat. ఇల్లు కట్టి చూడండి, పెళ్లి చేసి చూడండి. <laughs> Okay right.
బాబా, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో numerology college direct మనకి సెప్టెంబర్ ఫస్ట్కి డైరెక్ట్ క్లాస్ ఉంది.
ఓకే
మళ్ళీ ఆన్లైన్ క్లాసులు కూడా ఉంటాయి మనకు ఒకటో తారీఖు నుంచి.
ఓకే
సో రోజు ఒక నలభై నిమిషాలు జూమ్ మీట్లో ఉంటాయి అన్నమాట. పది గంటలు ఉంటాయి నెలలో. Direct numerology classes, advance Vedic numerology September ఒకటో తారీఖు ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటలకు ఉంటాయి. తర్వాత మనకి ఏంటంటే ఈ Vedic palmistry, advance Vedic numerology, అదేవిధంగా మనకు అక్టోబర్ నెలలో సూపర్ కోడ్లో మనకు vastu క్లాసులు కూడా స్టార్ట్ అవుతున్నాయి.
ఓకే
అక్టోబర్ ఆరో తారీఖు, అది కూడా సూపర్ కోడ్లో.
ఓకే money power master class,
తర్వాత ఇక money ఉన్నాయి, ఆస్ట్రాలజీ క్లాసులు కూడా స్టార్ట్ అవుతుంది, yoga classes కూడా ఉన్నాయి.
yoga class, okay
so మీరు అన్ని వివరాలు తెలుసుకోవాలంటే ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సంప్రదించి తెలుసుకోవచ్చు. తర్వాత లక్కీ మ్యారేజ్ డేట్స్ల గురించి, మళ్ళీ బెస్ట్ మ్యారేజ్ గురించి, మరుమంగళ దాని గురించి, లక్కీ మొబైల్ నెంబర్ గురించి, తర్వాత vehicle number, bank account number ఇవన్నీ తెలుసుకోవచ్చు.
lucky mobile numbers గురించి.
పెద్ద పెద్ద ఆస్ట్రాలజీ వాళ్ళు కూడా ఫెయిల్ అవుతున్నారు కాబట్టి మొబైల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఆల్రెడీ చెప్పాం కదా ఏ నెంబర్ ఎట్లా ఉంటుందో అని చాలా మన వీడియోలు చెప్తున్నాం కాబట్టి ఎంత గొప్ప న్యూమరాలజీ అయినా, ఎంత గొప్ప vastu పండితుడైనా, ఆస్ట్రాలజీ అయినా, యోగా గురువు అయినా మొబైల్ నెంబర్ అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని సరి చేసుకుంటే చాలా మంచిది.
ఓకే, దీనికి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడచ్చు. నమస్తే.
Thank you. Happy Bharat.